అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. నాటకరంగంలో మీ నటనకు అద్భుతమైన స్పందన లభిస్తుంది. మీ అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసి వారి మన్ననలు పొందుతారు. సంస్కృతి, సంప్రదాయాల పట్ల నిర్లక్ష్యం వహించడం వల్ల విమర్శలు ఎదురవుతాయి. పెద్దన నుండి ఈ విషయంలో వ్యతిరేకత వస్తుంది. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సమాజానికి మంచి చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలున్నాయి. బంధుమిత్రుల రాకతో ఇంట సందడి నెలకొంటుంది. మీ స్వీయ విశ్వాసం ఉన్నత స్థాయిలో ఉంటుంది. ఏ పనినైనా మీరు సులభంగా పూర్తి చేయగలరనే నమ్మకం కలుగుతుంది. క్రీడాకారులకు ఈరోజు అద్భుతమైన విజయాలను అందిస్తుంది. మైదానంలో మీ ప్రతిభను ప్రదర్శించి అందరి మన్ననలు పొందుతారు. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. మీ పనులు, ప్రవర్తన అందరినీ ఆకట్టుకుంటాయి. దాంపత్య జీవితంలో అనుబంధం బలపడుతుంది. భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. దైవిక ఆలోచనలు మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తాయి. మీ అంతరాత్మ చెప్పే మాట వినడం మంచిది. పశుపోషణ ద్వారా ఆదాయం పెరుగుతుంది. మీ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. మీరు చేసే ప్రయాణాలు మీకు కొత్త అనుభవాలను అందిస్తాయి. సంతోషంగా గడుపుతారు. వ్యాయామం చేయడం పట్ల ఆసక్తి చూపుతారు. మీ శారీరక దృఢత్వం, మానసిక ఆరోగ్యం మెరుగుపడతాయి. పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి వ్యాపారంలో లాభాలు కనిపిస్తున్నాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి రోజు. ఇంట్లో శాంతి కోసం పూజలు లేదా హోమాలు నిర్వహిస్తారు. ఈ క్రియలు మీకు సానుకూల శక్తిని అందిస్తాయి. నాట్యంలో మీ నైపుణ్యం ప్రదర్శితమవుతుంది. మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ఆత్మీయతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. ఆలోచనాత్మక ఆటలు ఆడటం ద్వారా మీ మెదడు చురుగ్గా ఉంటుంది. మీరు సమస్యలను సులభంగా పరిష్కరించగలరు. ఏ పని మొదలు పెట్టడానికి ప్రేరణ లభించదు. నిరుత్సాహం ఆవరిస్తుంది. ముందుకు సాగడానికి ఉన్న శక్తి పూర్తిగా అడుగంటిపోతుంది. రాజకీయాలలో మీకు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ ఆలోచనలకు ప్రజల మద్దతు లభిస్తుంది. మీకు గౌరవం పెరుగుతుంది. ఏదైనా రచన లేదా కూర్పు పనులలో ఈరోజు విజయం సాధిస్తారు. మీ కవిత్వం లేదా సాహిత్యానికి గుర్తింపు లభిస్తుంది. కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. మీ సంకల్పం బలంగా ఉంటుంది. లక్ష్యాలను చేరుకోవడానికి కృషి చేస్తారు.
మీ నిర్ణయాలను అనుకున్న విధంగా అమలు చేస్తారు. ఆర్థిక పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. దీర్ఘకాలిక లాభాలు ఉంటాయి. మీ సమయాన్ని చాలా సమర్థవంతంగా నిర్వహిస్తారు. దీని ద్వారా అన్ని పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. బీమా రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. మీ పెట్టుబడులు సురక్షితంగా ఉంటాయి. మీ వ్యక్తిత్వం పట్ల ఇతరులు ఆకర్షితులవుతారు. మీ మాట తీరు ఆకర్షితకుంటుంది. కోచింగ్ లేదా శిక్షణ ఇచ్చేవారికి గౌరవం పెరుగుతుంది. మీరు నేర్చుకునే కొత్త విషయాలు మీ జీవితాన్ని మెరుగుపరుస్తాయి. టెక్నాలజీ ఉపయోగంలో సాంకేతిక సమస్యలు ఎదురవుతాయి. మీ ముఖ్యమైన పరికరాలు మొరాయిస్తాయి. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. ఇది అన్ని పనులలో విజయాన్నిస్తుంది. ఇతరులు మీపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. ముఖ్యమైన సమావేశాలలో మీ ఆలోచనలు ప్రశంసలు పొందుతాయి. ఈ రోజు జరిగే సమావేశాలన్నీ మీకు లాభదాయకంగా మారుతాయి. పని ప్రదేశంలో సహోద్యోగులతో అనవసరమైన వాగ్వివాదాలు ఎదురవుతాయి. అధిక పనిభారం వలన నిర్ణీత సమయంలో లక్ష్యాలను చేరుకోలేకపోతారు. మీ సృజనాత్మక ఆలోచనలు అన్ని రంగాలలో అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. కళాత్మక పనులలో మంచి విజయం సాధిస్తారు. పర్యావరణ పరిరక్షణ వైపు మీరు దృష్టి సారించి మంచి పని చేస్తారు. ప్రకృతితో గడపడం వల్ల మనసు ఉల్లాసంగా మారుతుంది. విద్యుత్ సంబంధిత పనుల్లో ఇబ్బందులు తొలగుతాయి. ఇంధన వనరుల నుండి మీకు లాభం చేకూరుతుంది. మీరు అనుకున్న పర్యటనలు వాయిదా పడే సూచనలు ఉన్నాయి. ప్రయాణాల వల్ల అనవసరమైన శ్రమ, ఖర్చు పెరుగుతుంది. రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. ఇతరులకు ఆహారాన్ని పంచిపెట్టే అవకాశం లభిస్తుంది. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు ఇతరులతో సులభంగా సంభాషిస్తారు. మీ మాట తీరుతో అందరినీ ఆకర్షితులవుతారు. పై అధికారుల నుండి మీకు ప్రశంసలు లభిస్తారు. మీ పనితీరును వారు గుర్తిస్తారు. మీ వృత్తిపరమైన ఎదుగుదలకు ఇది ఎంతగానో తోడ్పడుతుంది. జల వనరుల నిర్వహణలో మీరు విజయం సాధిస్తారు. నీటి సంరక్షణ పట్ల మీ నిబద్ధత ప్రశంసనీయం.
లైఫ్ కోచింగ్ రంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. అనేక మందికి మార్గదర్శకాలు అందిస్తారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. కొత్త నైపుణ్యాలు మీ ఎదుగుదలకు తోడ్పడతాయి. మీ సంబంధాలు మరింత బలంగా మారతాయి. బంధుమిత్రులతో ఆత్మీయత పెరుగుతుంది. కొత్త స్టార్టప్లు ప్రారంభిస్తారు. అవి మంచి విజయాలు సాధిస్తాయి. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు. ఈ రోజంతా ఆనందం, ఉత్సాహంతో నిండి ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. అనవసరమైన ఖర్చుల వలన ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. పెట్టుబడుల నుండి ఆశించిన లాభాలు రాక నిరాశ కలుగుతుంది. ఈ రోజు మీకు అంతర్గత శాంతి లభిస్తుంది. ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. సామాజిక మాధ్యమాలను మంచి ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. మీ సందేశాలు చాలా మందిని చేరుకుంటాయి. మీ ఆవిష్కరణ నైపుణ్యాలు ఈ రోజు మెరుగుపడతాయి. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకుంటారు. మీరు తీసుకోవలసిన జాగ్రత్తలలో లోపం వచ్చి చిన్న పొరపాట్లు చేస్తారు. అతి విశ్వాసం వలన ప్రమాదకర పరిస్థితులను కొనితెచ్చుకుంటారు. మత్స్య పరిశ్రమలో ఉన్నవారికి లాభాలు చేకూరుతాయి. చేపల పెంపకంలో మంచి ఫలితాలు ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాలలో పాల్గొని మానసిక ప్రశాంతత పొందుతారు. కొన్ని కారణాల వల్ల ధననష్టం జరగవచ్చు. అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. ఈ రోజు గోమాతకు పచ్చగడ్డి ఇవ్వడం వలన మీ సమస్యలు పరిష్కరించబడతాయి. దుష్టశక్తుల నుండి రక్షణ లభిస్తుంది. ఇంజనీరింగ్ లేదా సాంకేతిక ప్రాజెక్టుల పనిలో పెద్ద ఇబ్బందులు ఎదురవుతాయి. మీ డిజైన్ లేదా ప్లాన్ అధికారుల నుంచి ఆమోదం పొందదు. పుస్తకాలు చదవడానికి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఈ రోజు సమయం లభిస్తుంది. చదవడం వలన మానసిక ప్రశాంతత పెరుగుతుంది. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీ భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు దూరదృష్టితో వ్యవహరిస్తారు. మార్కెటింగ్ ప్రచారాలు అనుకున్న ఫలితాలు ఇవ్వలేవు. ఖర్చులు పెరిగినా అమ్మకాలు పెరగవు.
సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీరు ఇతరులకు కౌన్సిలింగ్ ఇచ్చి సహాయం చేస్తారు. మీకు సంతృప్తి లభిస్తుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి దిగుబడి వస్తుంది. మీ ఆదాయం పెరుగుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతమవుతాయి. ముఖ్యమైన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. మీ సంక్షేమం కోసం మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలనిస్తాయి. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. వృత్తి అభివృద్ధికి సంబంధించిన శిక్షణ కార్యక్రమాలు విజయవంతమవుతాయి. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. నిర్ణయాలు తీసుకునే సమయంలో ఆత్మవిశ్వాసం కొరవడి చాలా వెనుకడుగు వేస్తారు. సవాళ్లను ఎదుర్కోవడానికి అవసరమైన ధైర్యం ఈరోజు తగ్గవచ్చు. హాజరయ్యే వర్క్షాప్ల నుండి విలువైన సమాచారాన్ని పొందుతారు. మీరు నిర్వహించే వర్క్షాప్లు విజయవంతమవుతాయి. చట్టపరమైన చిక్కులు ఈరోజు మీకు తలనొప్పిగా మారతాయి. కోర్టు వ్యవహారాలలో అనుకూల తీర్పు రావడం ఆలస్యమవుతుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి దిగుబడులు లభిస్తాయి. ప్రభుత్వం నుండి సహాయం లేదా ప్రోత్సాహం పొందుతారు. వ్యవసాయదారులకు ఈరోజు అంత అనుకూలంగా ఉండదు. పంట నష్టాలు జరగవచ్చు. స్నేహితులతో చిన్నపాటి అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. వారి పట్ల మీరు ఆచితూచి వ్యవహరించాలి. మీరు జపించే మంత్రం మీకు శక్తిని ఇస్తుంది. అది మీకు శుభాన్ని కలిగిస్తుంది. సంగీతంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త స్వరాలు కూర్పు చేస్తారు. మీ జీవనశైలిలో ఆరోగ్యకరమైన మార్పులు తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. రోజువారీ అలవాట్లలో సానుకూలత కనిపిస్తుంది. భవిష్యత్తు సాంకేతికతపై మీకు అవగాహన పెరుగుతుంది. మీరు కొత్త టెక్నాలజీలను ఉపయోగిస్తారు. సముద్ర సంబంధిత ప్రయాణాలు లేదా వ్యాపారాలలో జాప్యం కలుగుతుంది. సముద్రయానం చేసేవారికి వాతావరణం సహకరించదు. సినిమా రంగంలో ఉన్నవారికి అవకాశాలు తగ్గిపోవడం నిరాశ ఎదురవుతుంది. వినోదం కోసం సినిమా చూస్తే అది నిరుత్సాహాన్ని కలిగిస్తుంది. వాతావరణంలో అనుకోని మార్పుల వలన మీ పనులకు అంతరాయం ఏర్పడుతుంది. వాతావరణం అనుకూలించకపోవడం వలన ప్రయాణాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మీకు సంతృప్తి లభించదు. విరామం లభించినప్పటికీ ఆనందం ఉండదు.
శారీరక, మానసిక ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తవు. ఈరోజు అదృష్ట సంఖ్యయొచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు యొచ్చేసి ఎరుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.